ఆంధ్రప్రదేశ్లో పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గంలోని సత్తెనపల్లి మండలం రెంటపాళ్లలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మాజీ ఉప సర్పంచి నాగమల్లేశ్వరరావు గారు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆ కూటమి ప్రభుత్వం పోలీసులు వేధింపులు తట్టుకోలేక ఆత్మహత్యకు ఉసిగొల్పితే ఆత్మహత్య చేసుకొని మరణించడం జరిగింది. అలాంటి కుటుంబాన్ని జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించాలని ఆ యొక్క షెడ్యూల్కు సంబంధించిన వివరాలను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు పోలీసులకు సమర్పించినప్పుడు పోలీసులు రకరకాల ఆంక్షలు పెట్టి ఎక్కువ మంది రాకూడదు, 3 వాహనాలు రావాలి, 100 మందే రావాలి అని రకరకాల మాటలు చెబుతూ ఒకవేళ వీటిని అతిక్రమిస్తే టూర్ను క్యాన్సిల్ చేస్తాం, పర్మిషన్ ఇవ్వము అన్నారు. అయినప్పటికీ అటువైపున జగన్మోహన్ రెడ్డి గారు వీటిని ఏటిని కూడా లెక్కలేక తీసుకోకుండా కేవలం తన మనస్సులో తన పార్టీ కోసం, తన కోసం, తన మీద అభిమానం చూపినటువంటి కార్యకర్త నాగమల్లేశ్వరరావు గారి కుటుంబాన్ని ఎటు తిరిగి పరామర్శించాలి, వాళ్ళ కుటుంబ సభ్యులు జ్ఞాపకార్థం ఏర్పాటు చేసుకున్నటువంటి అతని విగ్రహాన్ని ఆవిష్కరించాలనేటువంటి కృత నిశ్చయంతో ఈరోజు తాడేపల్లి నివాసం నుంచి బయలుదేరడం జరిగింది. ఉదయాన్నే నివాసం నుంచి బయలుదేరినప్పుడు పోలీసు వాహనాలతో పాటు కొన్ని వాహనాలు అనుసరించి అభిమానులు అనుసరిస్తూ అక్కడక్కడ చెక్ పోస్టులు, పోలీసులు దిగ్బంధనాలు, అష్ట దిగ్బంధనాలు రకరకాలుగా కొంచెం కష్టంగా ఉన్నది. కానీ కాలం గడిచే కొద్దీ అభిమానులందరూ రోడ్ల మీదకి కేరింతలు కొట్టుకుంటూ వచ్చేసరికి పోలీసులు చెక్ పోస్టులు చెల్లాచెదురైపోయినాయి. ఆ అభిమానం ముందుల దారేదో, పుట్టేదో, గాలేదో ఏం అర్థం కాలేదు. చాలా చోట్ల దారులలో దిగ్బంధం చేసినా అక్కడికక్కడే అభిమానులు బండ్లు వదిలేసి వాటి తాళాలు వేసుకొని పంట పొలాల్లో గట్టు కాలువలనే వాళ్ళ రహదారులుగా మార్చుకొని మొత్తానికైతే రెంటపాలానికి చేరుకున్నారు. ఈ యొక్క జనసంద్రం ఎక్కడ చూసినా మొత్తం తాడేపల్లి నుంచి ఈ సత్తెనపల్లెకు మనం వీడియో చేసే టైంకి సత్తెనపల్లెకు చేరుకున్నాడు. ఈ మార్గంలో ప్రతి కాన్స్టిట్యున్సీలో తండోపతండాలుగా జనాలు వచ్చి జన నీరాజనం పలకడం జరిగింది. వాస్తవంగా పోలీసులు ఈ షెడ్యూల్కి సంబంధించి, ఈ టూర్కి సంబంధించి ఇన్ని ఆంక్షలు, ఇంత ఒక రకంగా చెప్పాలంటే ఓవర్ యాక్షన్ చేయకుండా ఉంటే అధికారం ఉంది కాదని అధికార పార్టీ వాళ్ళకు తల్లొగ్గకుండా రూల్స్ ప్రకారం పోయింటే ఈ టూర్ మీద ఇంత గందరగోళం, ఇంత క్రేజ్ ఉండేది కాదు. ఏదో జగన్మోహన్ రెడ్డి గారు సాధారణంగా ప్రతి ప్రోగ్రాం పోయినట్టు పోయేవాళ్ళు, అయినా కూడా వేలాది మంది జనాలు వచ్చేవాళ్ళు, వాళ్ళ కుటుంబ సభ పరామర్శించి ఆ విగ్రహాన్ని ఆవిష్కరించి టూర్ అయిపోయిండేది. కానీ అడుగడుగునా అధికారం ఉంది కాదని అడ్డుకోవాలని చూస్తే ఇట్లే ఉంటుంది. మరి ఇదంతా ఒకవైపు అయితే నిమిషం నిమిషం ఉదయం నుంచి ఎక్కువగా జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేక మీడియా, పచ్చ మీడియాకు సంబంధించిన వాళ్ళు బ్రేకింగ్ల మీద బ్రేకింగ్లు వేస్తుండ్రు. పోలీసులు అంటే ఏమనుకుంటున్నారు? చట్టాన్ని మీకు చేతులకు తీసుకుంటారా? 11 సీట్లు ఇచ్చినా మీకు సిగ్గు లేదా? ఇటువైపు ఉండేది ఎవరు అనుకుంటారు? చంద్రబాబు నాయుడు గారు, Pavan Kalyan గారు, లోకేష్ గారు, పురంధేశ్వరి గారు కలయికతో కూడిన మహాకూటమి. ఈ కూటమి ఇంత అధికారం ఉంటే 11 సీట్లు వచ్చిన నువ్వు మా చెప్పినట్టు మా పోలీసులు ఇచ్చిన నియమ నిబంధనలకు కట్టుబడి ఉండకుండా నువ్వు ఎలా ప్రోగ్రామ్ చేస్తావు చూస్తాం నీ కథ అని వాళ్ళు అనరో లేదో తెలియదు. కానీ TV5, ETV, Maha News, ఏబిఎన్లో కూర్చున్నటువంటి వాళ్ళు మాత్రం బ్రహ్మాండంగా చెప్తుండ్రు.
సరే, ఈ సంఘటన మొత్తంలో ఒక వృద్ధుడు, సరే ప్రమాదం ఎలా జరిగింది క్లియర్ తెలియదు, మొత్తానికి ఏదైతే చిన్న ప్రమాదం జరిగింది, హాస్పిటల్లో చేర్పించాడు. సరే, అదేదైనా మరణించినట్టు కూడా వార్తలు వస్తున్నాయి. సరే, దానికి బాధ్యులైన వాళ్ళు దానికి ఏం చేయాలో అది చేస్తారు, అందులో మళ్ళీ వేరే రకంగా కూడదు. దీనిపై కూడా ఒకడు యూట్యూబర్ మళ్ళీ వాడేమో వాని పేరు చెప్తే వాడి ఫోటో పెడితే వాని వల్ల బతికినామనుకుంటాడు. వాడేమంటాడు, జనాలు బ్రహ్మాండంగా వచ్చిండ్రు, పోలీసుల ఆంక్షలు కూడా ఛేదించుకుంటూ పోలీసులు భయపడకుండా అవసరమైతే కేసులు పెట్టుకోండి, మేము రెడీగా ఉండామని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తెగించి ఉండారు. కానీ ఇది ఇలాంటి సంఘటన జరిగింది, ఇప్పటికి ఇది ఒకటే జరిగింది. ఇంకా ఈ షెడ్యూల్ పూర్తి అయిన తర్వాత, అంటే ఈ టూర్ పూర్తి అయిన తర్వాత ఇలాంటి సంఘటనలు ఏంటైనా జరిగితే వీడియో చేద్దామంట. అంటే వాళ్ళ ఉద్దేశ ప్రకారం ఏంది, జగన్మోహన్ రెడ్డి యొక్క టూర్లో ఈ యొక్క ఎవరో ఒకరు పొరపాటునో తెలిసో తెలియకో ఏదైనా ప్రమాదాలు జరిగితే ఆ ప్రమాదాలను హైలైట్ చేయడానికి. కానీ అధికారం వచ్చి సంవత్సరం రోజులయ్యింది, అటుపక్క బ్రహ్మాండమైన మెజార్టీ వచ్చింది. ఇంత సంవత్సరంలో జనాలు ఎందుకు మారిండ్రు? ఇంత 11 సీట్లకు పరిమితమైనటువంటి ఒక పార్టీకి కానీ ఒక నాయకుడికి ఎందుకు మద్దతు పలుకుతుండ్రు? జనాలందరూ ఎందుకు పరవలు దొక్కుతుండ్రు? పూలతో హారతులు పలుకుతుండ్రు? ఇవన్నీ చెప్పరు. ఎక్కడన్నా ఎవడన్నా ఒకటిద్దరు కింద పడింది, ఎవరికన్నా అన్నం దొరకంది, ఇట్లాంటి చెప్తారు బ్రహ్మాండంగా. సరే, ఇంక వాళ్ళ కడుపు మంటకు ఇంకా 2-3 రోజుల వరకు ఈ కడుపు మంట పోదు. దాంట్లో కూడా రకరకాలుగా చెప్తారు. మళ్ళీ సాయంత్రం కల్లా చూడండి డిబేట్లు ఏదో ఒకటి పెడతారు చూడండి. ఈ మొత్తాన్ని ఈ షెడ్యూల్ అంతా ఈ ప్రోగ్రామ్ సంబంధించి అంతా పక్కా పోవాలని మళ్ళీ ఇంకో కేసు, ఆ కేసు, ఈ కేసు ఆల్రెడీ అంటున్నాడు ఒక ఆయన ఏబిఎన్లో కూర్చొని, జగన్మోహన్ రెడ్డి మీద ఏ సెక్షన్లు పెట్టినారు, పోలీసులు నిబంధనలు ఉల్లంఘించినారు, నాన్ బెయిలబుల్ కేసులు పెడుతున్నారు, మొత్తం జైల్లో పోయే వాళ్ళే అని. ఏది ఒక అభిమాని ఇంటికి పోవడానికి పోతుంటే ఇన్ని సెక్షన్లు పెడతారంట. ముందు వీళ్ళే చెప్తారు, పోలీసులు సలహాలు ఇచ్చారు, ఇవ్వండి ఇవ్వండి. ఇది ఒకవైపు. ఇంకా ఒకవైపు అయితే కొందరు సరే ఆ పార్టీ ఒక ఊరన్నాక రకరకాల పార్టీ వాళ్ళు ఈ ఊరికి ఎందుకు వచ్చిండ్రు, ఏం చేసినారు వచ్చిండ్రు, ఏం చేసిండ్రు, అందరూ ఏం చేసి వాళ్ళు అదే చేసిండ్రు. అధికారంలో ఉన్నప్పుడు ఏ పార్టీ వాళ్ళు ఏం చేస్తారు వాళ్ళు కూడా అదే చేసిండ్రు. వాళ్ళు ఏం చేసిండ్రు మీకు తెలియదా? ఇక్కడ ఇంకా ఒకటి చెప్పుకోవాలి, ఇవన్నీ ఎట్లా ఉన్నా వాళ్ళ కుటుంబ సభ్యులు ఇటువైపు అధికార పార్టీ నుంచి ఎన్ని ఒత్తిళ్ళు ఉన్నా కూడా తలగ్గకుండా కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానమే కాకుండా వాళ్ళ చనిపోయిన వాళ్ళ కుమారుడు నాగమల్లేశ్వరరావు మీద కూడా అభిమానంతో విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవడం, ఆ ఊర్లో ఒక భిన్నమైన పరిస్థితి ఉన్నా ధైర్యంగా నిలబడగలగడం చాలా చాలా గట్టి నిర్ణయం. వాళ్ళ తండ్రి గారు ఒకరే మాట అంటున్నాడు ఆయన పాపం వెంకటేశ్వరరావు గారు, కనీసం ఉదయం సరే ఇప్పుడంటే ఏం లేదులే అంత సర్దుమైనట్టున్నాయి, ఉదయం పూట వాళ్ళ బంధువులు ఆ ఊర్లోకి రావడానికి కూడా పర్మిషన్ ఇవ్వలేదంట. కొంతమంది ఆ సొంత ఊర్లో ఊర్లోకి రావడానికి ఆధార్ కార్డులు చూపించాలంట. ఇలాంటి ఆంక్షలు పెట్టి ఆధారాలు చూపించమంటే అటువైపు ఉండేది అభిమానమే ఆగుతుందే? ఆలోచించాలి కదా. అభిమానం ఆగదు. సరే, అది ఏ పార్టీ వాళ్ళైనా కావచ్చు. సింపుల్గా పోయేదాన్ని దాన్ని సంక్లిష్టంగా చేసుకొని లేని సమస్యలు సృష్టించడం అవసరం కాదు కదా.
ప్రజాస్వామ్యంలో రాజకీయం అంటే ఓన్లీ అధికార పార్టీ వ్యక్తులకే హక్కులు ఉండవు, అందరికీ ఎవరి పరిధిలో వాళ్ళకి హక్కులు ఉంటాయి. ఆ హక్కులు భంగం కలిగకుండా ఎవరి పని వాళ్ళు చేసుకొని ఇస్తే ఏది కూడా అంతగా ఫోకస్ కాదు. ఎక్కడైతే అణిచివేత, ఆయన అంటున్నాడు నాగమల్లేశ్వరరావు గారు తండ్రి, ఈరోజు మమ్మల్ని ఇబ్బంది పెట్టచ్చు, కానీ గోడకు కొట్టిన బంతిలాగా మళ్ళీ ఎగిసిపడతాం, మమ్మల్ని ఎవరు ఆపలేరు అంటున్నారు. అంత బాధలో ఆవేదనలో కొడుకును పోగొట్టుకొని కూడా ఒకవైపు పార్టీ మీద అభిమానంతో పార్టీని బలపెట్టాలని, పార్టీ మీద ప్రేమతో, జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానంతో అంత ఉద్వేగభరితమైనటువంటి పరిస్థితుల్లో కూడా ఆయన మాట్లాడుతున్నాడు అంటే చాలా గ్రేట్. ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు రాష్ట్రంలో, ఆయన ఒకడేం కాదు. ఇప్పటికైనా కొంచెం ప్రభుత్వంలో ఉండేవాళ్ళు కొంచెం ఆలోచించండి. మనము ఏదో జగన్మోహన్ రెడ్డి పోతున్నారంటే జగన్మోహన్ రెడ్డి మీద ఉన్నటువంటి అభిమానాన్ని మనం కృత్రిమంగా ఎలా అణచాలి అనేటువంటి ప్రయత్నం చేయొద్దు. మీ చేత అయితే మీరు బ్రహ్మాండ పరిపాలన చేసుకోండి. మీ పరిపాలన మెచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరూ కూడా మీ పార్టీలో చేరే విధంగా మీరు చేయండి, ఎవరికి అభ్యంతరం లే. అలా కాకుండా అధికారంలో ఉన్నప్పుడు మీరు చేయాల్సింది చేయకుండా కేవలం అధికారాన్ని పెట్టుకొని అభిమానానికి అడ్డుపడ్డాలి, అడ్డుకట్టలు వేయాలంటే అది ఆగదు. ఆగడానికి ఏం చిన్న కాలువలా ఇవి? కాలువలు కాదు కదా. బిందు బిందు సింధువై నదులు పరవలు దొక్కితే పలనాడులో జనహారతులు ఎలా ఎగిసిపడతాయో అలా ఉంటాయి. చూద్దాం, ఇంకా సాయంత్రం కల్లా చాలా చాలా మ్యాటర్లు జరుగుతాయి, వాటన్నింటి మీద వీడియో చేద్దాం.